Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి దేవుని ప్రజలైనటువంటి వారికి దేవుడు సిద్ధపరిచినటువంటి ఆశీర్వచనాన్ని ఈ శుభదినాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి తల్లిదండ్రులను ఘనపరచు వారికి దీర్ఘాయువునిచ్చేటువంటి దేవుడు. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 16వ వచనంలో ఈ శ్రేష్టమైన మాటలు వ్రాయబడి ఉన్నాయి. అలాగే త్రోసివేయబడినను చేర్చుకునేటువంటి దేవుడుగా మన దేవుడు ఉంటూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 10వ వచనంలో ఈ శ్రేష్టమైన మాటలు వ్రాయబడి ఉన్నాయి. నిజముగా దేవుణ్ణి వెదకేటువంటి వారందరికీ కూడా కనబడే దేవుడు, మాట్లాడే దేవుడు, ప్రత్యక్షమయ్యే దేవుడుగా మన దేవుడు ఉంటున్నాడని సామెతల గ్రంథం 8వ అధ్యాయం 17వ వచనంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. అలాగే మన దేవుడు కాపరి వలె మనల్ని మేపే దేవుడుగా ఉంటూ ఉన్నాడని యెషయా గ్రంథం 40వ అధ్యాయం 11వ వచనంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. అలాగే తగ్గించుకున్న వారందరినీ కూడా దేవుడు హెచ్చిస్తానని వ్రాయబడి ఉన్నది. అలాగే పాపినని ఒప్పుకున్నటువంటి దొంగకు నాతో నిశ్చయముగా నువ్వు ఉంటావని సెలవిచ్చినటువంటి దేవుడు మన దేవుడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఎన్ని శ్రేష్టమైనటువంటి వాగ్దానాలు మనకిస్తున్నాడు మనల్ని ధైర్యపరచడానికి, మనం తల్లిదండ్రుల్ని తృణీకరించకుండా ఉండడానికి, అలాగే మన దేవుడు మనల్ని విడిచిపెట్టాడని, త్రోసివేశాడని మనము డౌట్ పడకుండా ఉండడానికి ఈ మాట సెలవిస్తున్నాడు. నిజముగా దేవుణ్ణి మనం వెతుకుతున్నామా లేదా, ప్రార్థనతోనూ వాక్యముతోనూ దేవుని యొక్క పరిశుద్ధతతోనూ దేవుణ్ణి మనం నిజముగా వెతుకుతున్నామా లేదా అని దేవుడు జ్ఞాపకం చేస్తూ నిజముగా వెతకు వారికి ఆయన కనబడే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని వ్రాయబడి ఉన్నది. అలాగే కాపరి వలె దేవుడు మనల్ని మేపుతూ ఉన్నాడంట. మేపి పచ్చిక గల చోట్లకు దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడంట. మనం ఎలాగున ఇంట బయట సంఘంలో సమాజంలో ఎక్కడెక్కడ మనల్ని మనం తగ్గించుకుంటున్నామో అక్కడంతా కూడా మన దేవుడు హెచ్చించడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు మన దేవుడు. అలాగూ ఏ పరిస్థితుల్లోనైనా తప్పు నాదే, నేనే పాపినని ఒప్పుకుంటామో అప్పుడు తక్షణమే దేవుడు నిశ్చయముగా నీవు నాతో కూడా ఉంటావని సెలవు ఇవ్వడం కోసం దొంగతో మాట్లాడిన దేవుడు, తప్పిపోయిన కుమారునితో మాట్లాడిన దేవుడు, పాపులను క్షమించినటువంటి దేవుడు, ప్రాణం పెట్టినటువంటి దేవుడు మనతో ఉన్నాడన్న ధైర్యము మనకు నూతన శక్తిని, బలాన్ని, ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని కలుగజేస్తూ ఉన్నది ప్రియులారా. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని ప్రజలమైనటువంటి మనకు దేవుడు ఇస్తున్నటువంటి ఈ శుభ సూచకమైనటువంటి దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఉద్దేశాలను మనం జ్ఞాపకం చేసుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై దేవుని యొక్క వాగ్దానాలను జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి కూడా దైవ బలాన్ని మనం పొందుకొని దేవునికి ఇష్టమై యోగ్యులమై జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగ మనమందరం కూడా పరిపూర్ణ విశ్వాసముతో వాగ్దానపూర్వకమైనటువంటి వాగ్దానాలను జ్ఞాపకం చేసుకొని దేవుని పట్ల భయము భక్తి కలిగి బ్రతకాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధానంలో చేరిన మనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానాలన్నింటిని బట్టి, మీ శక్తిని బట్టి, బలాన్ని బట్టి, ప్రభావాన్ని బట్టి, కృపను బట్టి, దీవెనను బట్టి నాయనా తండ్రి మమ్మల్ని ప్రేమించేటువంటి తత్వాన్ని బట్టి, మా కోసం త్యాగం చేసినటువంటి కృపను బట్టి నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ నిజముగా నా తండ్రి మమ్మల్ని అందరినీ మీరు క్షమించి మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించి మీ మేలుల చేత తృప్తిపరిచినందుకై స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు సమృద్ధిగా మీరు ప్రసాదించి మీ మేలుల చేత తృప్తిపరచబోతున్నందుకై స్తుతిస్తున్నాను. మమ్మల్ని అందరినీ మీరు హెచ్చించబోతున్నందుకై స్తుతిస్తున్నాను. మమ్మల్ని అందరినీ మీరు దర్శించబోతున్నందుకై స్తుతిస్తున్నాను. మమ్మల్ని అందరినీ మీరు క్షమించినందుకై స్తుతిస్తున్నాను. మమ్మల్ని అందరినీ కూడా మీ కృపలో ఆశీర్వదించినందుకై స్తుతులు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం, శాంతి, సమాధానం, సంపూర్ణ స్వస్థత, విడుదల, విశ్రాంతి సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు ప్రసాదించమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.